మన ముందు నిల్చున్న వారంతా బెత్లెహేం వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. హలో, కిరణ్ గారు ఎక్కడున్నా మైక్ దగ్గర రావాలి. రాణి గారు ఇక్కడ మీకోసం ఎదురు చూస్తున్నారు. కిరణ్ గారు ఎక్కడున్నా మైక్ దగ్గర రావాలి. రాణి గారు ఇక్కడ మీకోసం ఎదురు చూస్తున్నారు. నైన్ ఓ క్లాక్ ఉంది. ఫస్ట్ లోపల నుంచి బయటికి వస్తారు వాళ్ళు. దయచేసి మీరు ముందుకెళ్ళి వెయిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మరియమ్మ గారు ఎక్కడున్నా మైక్ దగ్గర రావాలి. బాలరంగయ్య గారు ఇక్కడ మీకోసం ఎదురు చూస్తున్నారు. మరియమ్మ గారు ఎక్కడున్నా మైక్ దగ్గర రావాలి. బాలరంగయ్య గారు ఇక్కడ మీకోసం ఎదురు చూస్తున్నారు.
అని
ఇస్రాయల్ గారు ఎక్కడున్నా మైక్ దగ్గర రావాలి. రత్నం గారు ఇక్కడ మీకోసం ఎదురు చూస్తున్నారు. ఇస్రాయల్ గారు ఎక్కడున్నా మైక్ దగ్గర రావాలి. రత్నం గారు ఇక్కడ మీకోసం ఎదురు చూస్తున్నారు. పార్క్ పార్కింగ్ లో మీ వెహికల్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కోరుతున్నాం. పార్కింగ్ లో మీ వెహికల్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళాలి.
ఈరోజు కల్వరి టెంపుల్కి ఎర్లీ మార్నింగ్ వచ్చాము. ఈస్టర్ కాబట్టి Jesus ఆ, తిరిగి లేచిన రోజు ఈ సండే చాలా ముఖ్యమైన సంఘటన చాలామందికి. ఆ, ముఖ్యంగా దేవుడిని నమ్మిన ప్రజలకి చాలా ముఖ్య ఘట్టము. కల్వరి టెంపుల్ అయితే చాలా చాలా నిండిపోయింది. కొన్ని లక్షల మంది వచ్చున్నారు. సమూహంలో మేము నడుచుకుంటూ వెళ్తున్నాం, మేము మా కుటుంబ సభ్యులతో. ఇది మీకోసం ఈ వీడియో నేను పెడుతున్నాను. Thank you so much.